ఈ వీడియోలో మనం స్త్రీ పురుషులకు ఇద్దరికి ఉపయోగపడేటటువంటి సుశుృత మహర్షి చెప్పినటువంటి ఒక ఆర్తవ మరియు వీర్య శుద్ధ సంబంధమైనటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. మనకు ఎంతో మంది మహర్షులు ఉన్నారు. వారు చాలా జ్ఞానాన్ని తపస్సు చేత దర్శించి భవిష్యత్తుని, అలాగే మనుషుల్లో ఉండేటటువంటి సమస్త లోపాలు, అలాగే ఆ లోపాలకు ఎలాంటి చికిత్స చేస్తే దాని ద్వారా ఆ యొక్క జీవుడు ఎవరైతే ఉన్నారో స్త్రీ కానీ పురుషుడు కానీ వాటి నుంచి బయటపడి మళ్ళీ సన్మార్గంలోకి వచ్చి పూర్తి ఆరోగ్యాన్ని పొంది తన యొక్క జీవన విధానాన్ని కొనసాగించుకునే విధంగా వారు మనకు ఎన్నో విధాలైనటువంటి ఆహారపు అలవాట్లను అందిస్తూనే దానితో పాటు కొన్ని కొన్ని లక్షణాలు చెప్తారనమాట. ఇప్పుడు నీకు సుశుృత మహర్షి మనల్ని గమనించినట్లయితే ఆయన స్త్రీ పురుషులకి ఇద్దరికి శుద్ధమైనటువంటి, పురుషుల్లో అయితే తేజస్ వీర్యం అంటూ ఉంటాం, స్త్రీలలో అయితే ఆర్తవం అంటూ ఉంటాం అనమాట నా ఆయుర్వేదిక భాషలో. ఈ యొక్క ఆర్తవము కానీ వీర్యం కానీ ఎలా ఉంటే మనకు మంచి జరుగుతుంది, అలాగే ఎలా ఉండాలి సహజంగా ఒక స్త్రీ కానీ పురుషుని కానీ అవి ఎలా ఉంటాయి అనే దాన్ని మనం గమనించినట్లయితే ఆ యొక్క సుశుృత మహర్షి మనకు అందించారనమాట. ఇప్పుడు చూద్దాం ఆ యొక్క విధానాల్ని. శుద్ధ వీర్య లక్షణాలు. ఆరోగ్యవంతుడైనటువంటి పురుషుని యొక్క వీర్యము స్ఫటికము వలె తెల్లని కాంతితో చిక్కని ద్రవరూపముగా మధురంగా తేనె వంటి వాసనతో పరిశుద్ధంగా ఉంటుంది. తరచుగా కొందరికి పురుషులు వీర్యము నూనె వలె కూడా ఉంటుందన్నమాట. అలాంటి వీర్యము వలన కూడా సంతానం కలుగుతుంది, కానీ దాని యందు ఆ పిండం బలము అయినటువంటి తేజస్సుతో రాకపోవచ్చు. అందుకనే సహజంగా పురుషుని యొక్క వీర్యం ఈ విధంగా ఉండాలి అని మనకు చెప్పడం జరిగింది అనమాట. శుద్ధంగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, ఎటువంటి దుర్వాసన రాకూడదు. ముఖ్యంగా పురుషుల్లో గమనించినట్లయితే ఒకవేళ వీర్యం కానీ దుర్వాసన వచ్చింది అంటే జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఏమైనా చెడు అలవాట్లు ఉన్నాయేమో వాటిని తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆహారపు అలవాట్లు కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దాని ద్వారా పురుషుని యొక్క ధాతు పుష్టి క్షీణిస్తూ ఉంది అని అర్థం. కేవలం సంతానానికే కాకుండా తన శరీరం కూడా చెడిపోతుంది. మూలఘాతి ఏదైతే ఉంటుందో ధాతువులో, ఆ ధాతువుల్లో నీరసత్వం వచ్చి ధాతువులు కూడా పాడైపోతున్నాయి. దాని ద్వారా మూలమైనటువంటి శరీరం కూడా నీరసాన్ని పొంది రోజు రోజుకు క్షీణిస్తూ ఉంటుంది. మనకు ముఖ్యమైనది వీర్యం పురుషుల్లో. అందుకనే వీర్యవాన్ అంటూ ఉంటారు. దానికి అనేక అర్థాలు ఉన్నప్పటికీ సహజ భాషలో మనం వీర్యాన్ని చూసినట్లయితే అది చాలా శక్తివంతమైనది, పురుషుణ్ణి నిలబెట్టేది. మీరు గమనించాల్సిన విషయం ఇది. తప్పకుండా పురుషుల్లో ఇలాంటి లక్షణం ఉన్నట్లయితే, ఒక దోషం ఏమైనా ఉన్నట్లయితే మీకు తెలిసిపోతుంది. ఇలా చిక్కగా తెల్లగా స్పష్టంగా స్ఫటికం వలె ఉన్నట్లయితే అలాంటి పురుషులు చక్కని ఆరోగ్యవంతులను మనం గమనించవచ్చు. అలాగే శుద్ధ ఆర్తవ లక్షణాలు. కుందేటి రక్తము వలె లేత లక్క రంగు వలె ఎర్రగా ఉండి ఆ రక్తముతో తడిచిన వస్త్రమును ఉతికినప్పుడు ఆ యొక్క వస్త్రము తిరిగి స్వచ్ఛముగా ఉంటే అలాంటి స్త్రీల ఆర్తవము పరిశుద్ధమైనదిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది స్త్రీలకు చెప్పాడు. ఇది ఒకవేళ ఎవరైనా ఛానల్ చూసేటటువంటి స్త్రీలు ఉన్నట్లయితే వారికి అర్థమవుతుంది. వారు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీలో కూడా ఏమైనా లోపాలు ఉన్నట్లయితే మీరు కూడా మీ యొక్క ఆహారపు అలవాట్లు మార్చుకోవడం, అలాగే ఇంత ముందుకు ఒకవేళ ఏమైనా చెడుగా ఏమైనా తినడం కానీ తిరగడం కానీ చేసినట్లయితే వాటిని కూడా అదుపులో ఉంచుకొని మీరు కూడా ఆరోగ్యాన్ని పొందవలసి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క ఆర్తవం ద్వారానే స్త్రీలలో వారి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. సంతానం సంబంధించి కానీ లేదా నెలసరి సమస్యలకు సంబంధించి కానీ వారి యొక్క ఆరోగ్యం అంటూ ఉంటారు. ధాతువులు ఏవైతే ఉంటాయో అవి కూడా కండరాల శక్తి అది కూడా దీని మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఆ యొక్క విషయాన్ని కూడా ఆడవాళ్ళు గమనించవలసి ఉంటుంది. అసలు చెడినటువంటి వీర్య ఆర్తవ లక్షణాలు చూసినట్లయితే వాతము చేత కానీ, పిత్తము చేత కానీ, శ్లేష్మము చేత కానీ దూషింపబడిన, అంటే శవం అంటూ ఉంటాం కదా మనం, శవం దగ్గర వచ్చేటటువంటి దుర్గంధపు కలిగిన లేక చీము వంటి వాసన కలిగిన లేక మలమూత్రముల వంటి దుర్వాసన కలిగిన స్త్రీ పురుషుల శుక్రము ఆర్తవము సంతానోత్పత్తికి పనికిరాదు. దాని ద్వారా వారు అనారోగ్యాన్ని పొందుతారు. ఇది మనకు సుశ్రుతుడు అందించినటువంటి విధానం. ఆయన ఇలా చెప్పాడనమాట. ఇది నేను నా సొంతంగా చెప్పట్లేను, సుశుృత మహర్షి చెప్పినటువంటి విధానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇలా ఉన్నట్లయితే శవము వంటి వాసన, శవం దగ్గరికి వెళ్ళినట్లయితే ఎలా అయితే కుళ్ళిపోయి దుర్గంధపు వాసన వస్తుందో అలా రాకూడదు. అలాగే మలమూత్రాలు ఎలా అయితే దుర్గంధం కలిగి ఉంటాయో అలాంటి వాసన రాకూడదు. చీము నెత్తురు వంటి వాసన వస్తూ ఉంటుంది, తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి వాసనలు వీర్యము కానీ ఆర్తవము కానీ స్త్రీ పురుషులకు రావద్దు. అలా వచ్చినట్లయితే అటువంటి ఆర్తవ వీర్యములు సంతానోత్పత్తికి పనికిరావు. దాని ద్వారా ఆ యొక్క ఏదైతే శరీరం ఉందో, ఏ శరీరం నుంచి అయితే ఉత్పత్తి అవుతున్నాయో ఆ శరీరాన్ని కూడా అది మంచి చేయదు అని సుశ్రుత మహర్షి మనకు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది.